హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా మీరు మాత్రమే అలా ఫీల్ అవుతున్నారా చూడండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి అయితే ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా యూనివర్స్ని అయితే కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను తీస్తూ ఉన్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చేసింది? 7 ఆఫ్ పెంటికల్ వచ్చేసింది. తనైతే ప్రజెంట్ అయితే డబ్బు కోసం చాలా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు పడడం అనేది కూడా జరుగుతూ ఉంది. తనకైతే డబ్బు అనేది సఫిషియెంట్గా లేదు. అంటే తను కెరీర్ కోసము తన దగ్గర డబ్బు లేకపోవడం వల్ల మీకు long distance, no contact situation అయితే ఏర్పడి ఉంటుందండి. ఇంకా ఏమేం కార్డ్స్ వచ్చాయో చూద్దాము. జడ్జిమెంట్ వచ్చేసిందండి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారని అర్థం. 8 of cups, the lovers card వచ్చిందండి. ఈ కార్డు ఇలా పెట్టేస్తూ ఉన్నాను. దాన్ని ఓపెన్ అప్ చేసి చూపెట్టద్దు, షో అప్ చేయొద్దు లవర్స్ కార్డ్ని. Queen of wands, the emperor, queen of pentacle, 9 of cups, 6 of swords, the fool, 5 of wands. అంటే తను లవర్స్ కార్డ్ వచ్చింది కాబట్టి తను అయితే అంటే డబ్బు పరంగా ప్లస్ లస్ట్ఫుల్ ఎనర్జీ. అంటే తను ఎలా అంటే తన అంటే థర్డ్ పార్టీ వారు ఆకర్షణ అనేది చూపిస్తారు కదా, మీరు మాతోటి ఉంటే మీకు ఇలా ఉంటుంది ప్రాఫిట్ అనేది. అంటే వారి లైఫ్లో ఏదో ఒకటి లాస్ అనేది ఉంటుందండి. ఆ థర్డ్ పార్టీ వారి లైఫ్లో, తన లైఫ్లో ఉన్న లాస్ అనేది మీ పర్సన్ తోటి ఫుల్ఫిల్ చేసుకోవాలని వారైతే మీ పర్సన్కి చాలా ఆఫర్స్ అనేటివి చూపెట్టారు. డబ్బు చూపెట్టడము, అంటే తన బాడీ పరంగా అంటే అందం అనేది ఎర వేస్తారు అని అంటారు కదా, అలాంటి కోరికలతోటి మీ పర్సన్ అయితే తనైతే ఆకర్షించి తన వైపు అయితే లాక్కోవడం అనేది జరిగింది. ఇప్పుడు మీ పర్సను మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతూ ఉన్నారు అని అంటే, ఇప్పుడు వారిద్దరి మధ్యలో అయితే చాలా గొడవలు అనేది రావడం అనేది జరుగుతుంది. అంటే మనీ పరంగానైనా, అంటే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీకి అయితే చాలా మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నావండి. వారికి ఆల్రెడీ లాస్ అంటే వారు ఎలా అంటే ఈ వీరి మీ పర్సన్ తోటి ప్రాఫిట్ ఉంటే వారు వీరితోటే ఉంటారు. వీరి నుంచి ఎలాంటి ప్రాఫిట్ లేకుంటుంటే ఇంకొక పర్సన్ని, అంటే వారు మీ పర్సన్ తోటి మిస్టేక్ చేసిన వాళ్ళు ఇంకెందరితోటైనా కూడా చేసేస్తారు అలా అన్నమాట. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. థర్డ్ పార్టీ వారు ఎందరితోటైనా క్లబ్ అయిపోతారు అన్నమాట. అంటే ఏ స్థితికైనా దిగజారుతారు. అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్స్ వారిద్దరి మధ్యలో అయితే చాలా గొడవలు అయితే అవుతూ ఉన్నాయి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి. అందువల్ల మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. నా పొగరు, నా ఈగో వల్లనే, నేను చూపెట్టిన యాటిట్యూడ్ వల్లనే నువ్వు ఈరోజు నా లైఫ్లో లేవు. నిన్ను నేను చాలా మిస్ అవుతూ ఉన్నాను. నువ్వు అంటే మీరు తనకి ఒక మదర్లీ నేచర్ తోటి మంచి లవ్, కేరు, జెన్యున్ ప్రేమ అనేది చూపెట్టి ఉంటారు. కానీ మీ లవ్, ప్రేమని దేన్ని కూడా తను పట్టించుకోకుండా ఎవ్వరికో వాల్యూ అనేది ఇస్తూ మిమ్మల్ని ఆప్షన్ లాగా పక్కన పెట్టేస్తూ, అంటే మీరు తన లైఫ్లోనే ఉంటారు కానీ మీకు ఎలాంటి సంబంధం ఉండదు. అంటే మీరు తన లైఫ్లో అన్ని పనులు చేసి పెట్టే ఒక పని మనిషిలాగా, పాత్రలాగానన్నా ఊహించుకుంటారు మీ పర్సను. అంటే మీకు ఎలాంటి వాల్యూ అనేది ఉండదు తన లైఫ్లో. తను చేసే ఎంజాయ్మెంట్లు వేరే. అంటే మీరు తనని ఇలా కాదు రాంగ్ అది ఇదని మీరైతే గైడెన్స్ ఇచ్చి ఉంటారండి. అందువల్లనే మీకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడి ఉంటుంది. ఇది తప్పు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని తిరిగి కొట్టడము, తిట్టడం అయితే చేసి అయితే ఉన్నారండి గతంలో. మిమ్మల్ని ఎలా గొడవలు పెట్టి ఇబ్బందులు పెట్టారో ఇప్పుడు సేమ్ అలానే థర్డ్ పార్టీ కూడా పెడుతూ ఉన్నారు. డబ్బు ఇస్తేనే వారి లైఫ్లోకి రాణిస్తారు. ఏం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, నువ్వు చేసినవి అన్నీ ఏమివి, ఇందుకోసమేనా నువ్వు నా లైఫ్లోకి వచ్చింది అంటే మీరు చేయని క్వశ్చన్స్ అన్నీ వారు చేస్తూ ఉన్నారండి. అంటే వాళ్ళు అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అయ్యారు, వారే మా సొంత పర్సన్సు, మా వాళ్ళు మాకు ఒక బంధం, వాళ్ళు మీ పర్సన్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా క్లబ్ అయిపోయి వారికి వారే ఆదర్శ కుటుంబం లెక్క ఫీల్ అయిపోయారు. ఇప్పుడు ఆ ఆదర్శ కుటుంబంలో వాల్యూస్, ఎథిక్స్ అనేటివి కూడా మంటలో కలిసిపోయాయి కాబట్టి మళ్ళీ మీ పర్సన్కి మీరైతే గుర్తుకు రావడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసినందుకు చాలా బాధపడుతూ ఉన్నారు. నా పొగరు వల్ల, నా అహంకారం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని, థర్డ్ పార్టీ అయితే చాలా పొగరు ఉంటుంది, తనకి చాలా గర్వం ఉంటుంది అని అయితే అంటూ ఉన్నారు. అంటే వీరికి ఎలా ఉంటుందో వారికి అలా ఉంటేనే ఈక్వల్ మెంటాలిటీ ఉంటేనే ప్యాచప్ కావడం అనేది జరిగింది. లేదంటే ఎందుకు ప్యాచప్ అవుతారు? కారు కదా. అంటే వీళ్ళలా మీ పర్సను మాటలతోటి ఎలా కోటలు కట్టేస్తారో వాళ్ళు కూడా మాటలతోటి కోటలు అనేది కట్టేస్తారు. నిజం నిష్ఠూరంగా ఉంటుంది కదా. మీరు నిజం చెప్పారు కాబట్టి మీ పర్సన్కి మీరు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు? నచ్చకపోవడానికి ఏముంది? నాకు తెలిసి కలెక్టివ్ కూడా చాలా అందంగా ఉండుంటారు, మీరు కూడా మంచి పర్సన్ అయి ఉంటారు. మంచి పర్సన్ అయితేనే కదా మీరు తన లైఫ్లోకి వెళ్ళింది. ఇలాంటి బాధలు అనుభవించేవారు చెడ్డవారైతే మీరెందుకు అనుభవిస్తారు ఇలాంటివి? తనలాగానే హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటుంటారు కదా. అలా ఇప్పుడు తను ఏమంటున్నారు, నేను చెడు వ్యక్తుల్ని ఇన్వాల్వ్ చేయడం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. వారి మాటలు పట్టేసుకొని నేను కొట్టడం, తిట్టడం, హెరాస్మెంట్ చేయడం చేశాను అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నా గర్వం వల్లనే నేను నిన్ను వెళ్ళిపోయేలాగా చేశాను. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చేశారంటే, ఇలా ఇక్కడ ఎనర్జీస్ ఎట్లా వచ్చాయంటే, ఒక నిమిషం తిన్నది కూడా అంటే మీరు మీ పర్సన్ తోటి ఉన్నప్పుడు తిండి తింటారు కదా, తిన్న తిండి కూడా మీ శరీరానికి ఇమడకుండా చేశారండి. అంటే మీకు మనసు అనేది ఒక స్థిమితం అనేది లేకుండా ఒక డిప్రెషన్ స్టేట్లో అసలు ఏంది నా జీవితం, నేను చేసిన మిస్టేక్ ఏంది అంటే మీ పర్సన్ మీకు ఒక టైము ఇవ్వరు తనతోటి స్పెండ్ చేయడానికి. తనకు మీకు ఏది కావాల్సిన ఏదన్నా కావాలి అని అంటే థింగ్స్ ఉంటాయి కదా, హోమ్ నీడ్స్ అనేటివి చాలా అవసరాలు ఉంటాయి ఇంట్లోకి, అలాంటివి ఏవి కూడా తీసుకొచ్చి ఇవ్వరు. ప్రతిదీ ఇబ్బంది పెట్టడం. మీరు ఒకవేళ ఏదైనా జాబ్ చేస్తుంటే మీ శాలరీ మీ మీ చేతిలో ఉన్న మీ డబ్బు కూడా తన చేతిలోకి వెళ్ళేలాగా చేసుకోవడం. అంటే ప్రతిదీ మిమ్మల్ని ఇంట్లో ఇబ్బంది పెట్టడమే. వర్క్ పరంగా మీరు చేసిన దానిపైన తనదే అజమాయిషి. మళ్ళీ ఎదుటి వ్యక్తులు చూస్తే నేను మా పర్సన్ అసలు జాబే ఏం చేయనీయలే, ఇంట్లో కూర్చోమంటే తనే చేస్తున్నారు అనేలాగా ఎక్స్పోజ్ చేయడం. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్ అయితే మీకు క్రియేట్ చేసి చూపెట్టారండి. మీ మనీ లాక్కొని కూడా మీకైతే మీ పర్సన్ అన్ని విధాలుగా ఇబ్బందులు అయితే చూపెట్టారు. ఎన్ని చూపెట్టారో అన్ని చూపెట్టారు. మీరు కూడా భరించేంత వరకు మీ పర్సన్ని భరించారు. ఇక నా వల్ల కాదని మీరు కూడా మీ పర్సన్ మీరు ఉందామని ట్రై చేసినా మీ పర్సన్ మిమ్మల్ని ఉండనివ్వలేదు. అలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయి. నీ కర్మకి నువ్వేమన్నా అయిపో, నువ్వేమన్నా చెయ్యి ఇక అనేలాగా మీరైతే వదిలేశారు.
ఇప్పుడు మీ పర్సన్కి అదే కావాలి. మీరు వదిలేశారనుకోండి, తను ఏం చేస్తారు, నాతోటి ఉండలేదు, నేనంటే ఇష్టం లేదు, తను చాలా అందంగా ఉందని ఏదో ఒకటి మీ మీద క్రియేట్ చేసేసి, లేదంటే మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ ఉందని క్రియేట్ చేసేసి, నా నా పనులు ఏవి చేసి పెడతలేదని మీ మీద రూమర్స్ చుట్టేసి తన దారి అనేది త్వరగా ఈ లైన్ అనేది క్లియర్ కావాలని మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్. అయితే మీరు మీ పర్సన్ తోటి పోరాడేంత వరకు పోరాడారు. మీ పర్సన్ ఏం చేస్తున్నారని ఇతరులకు ఎక్స్ప్లెనేషన్ చేసి చూపెట్టారు మీ వల్ల అయినంత వరకు. అంటే తను లాకేసేసి మీరు తన వైపు తిరుక్కుంటూ ఉండాలి. అసలు కీ అనేది తన దగ్గర ఉంది, కానీ తను ఓపెన్ చేయడు, ఆ కీ మీకు ఇవ్వరు. మీరు ఏం చేస్తారు? ఆప్షన్ లేదు మీకు. మీరు సైలెంట్గా పక్కకు వచ్చేసిళ్ళు, మీ లైఫ్ మీరు లివింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కథం ఏం జరుగుతుందో జరగని అదే చూస్తా అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సను, నా పర్సను అసలు నా మొహం చూడ అంటే మీరు మీ పర్సను మీరైతే ఎదురెదురుగా కూడా కొందరైతే చూస్తున్నారండి. ఒకరు మొహం ఒకరు కూడా చూసుకుంటూ ఉన్నారు. అలాంటి ఎనర్జీస్ కూడా కనబడుతున్నాయి. అయినా కూడా మీరైతే మాట్లాడుకోవడం లేదు. మీరు మీ పర్సను మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఆఫ్లైన్లో ఎలా ఉంటున్నారు, మీరు ఏం వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా మీ పైన ఫోకస్ అనేది పెట్టారు. ఇతరులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అంటే తను ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తా ఉన్న మిమ్మల్ని, మీరు ఏం చేస్తూ ఉన్నారని. అదిగాక ఇంకా ఇతరులతోటి మీ పైన ఒక నిఘా అనేది పెట్టించి మీరు ఏం చేస్తున్నారు, మీరు మార్నింగ్ లేచింది మొదలు ఈవినింగ్ వరకు ఏం చేస్తూ ఉన్నారని మీ గురించి డాటా అనేది తీస్తూ ఉన్నారు. మీరు ఎవరితోటి మాట్లాడుతూ ఉన్నారు ఎక్కువగా అంటే తను ఎలా చేస్తున్నారంటే తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ తోటి తను ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేశారు కదా. మరి మీ లైఫ్లో కూడా ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా? నేను లేకుంటే నా వెనకాల తిరగాలి, ఏడవాలి నా కోసం, కానీ హ్యాపీగా వండుకుంటుందేంది, ఉంటున్నారేంటి, ఉండొద్దు కదా అలా, నా కోసం బాధపడాలి, మళ్ళీ నా వెనకాల పడాలి, నేను థర్డ్ పార్టీ లైఫ్లోకి హ్యాపీనెస్ ఉంటుందని నేను వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు నా గురించి ఇలా మా పర్సన్ పడరా ఏంటి అని పర్సన్ అయితే అలా ఫీల్ అవుతున్నారండి. అంటే మీరు తనని చేజ్ చేసుకుంటూ వెళ్ళేవారు, ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. తనకి అది కూడా చాలా భయంగా ఉంది. అంటే తను ఇంకొకరిని, మీరు ఉండగానే ఇంకొకరిని మెయింటైన్ చేయొచ్చు, మీ లైఫ్లోకి ఎవరు రావద్దు అనేది మీ పర్సన్ యొక్క ఇంటెన్షను. అంటే మీరు వస్తున్నారా అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా సీక్రెట్ మెయింటైన్ చేస్తాడు, ఎలా ఉంటారు, ఎక్కడ ఎలా ప్రవర్తిస్తాడు, ఎలా అబద్ధాలు ఆడతారు, ప్రతి ఒక్కటి మీ పర్సన్ని మీరైతే స్కాన్ చేయడం అనేది జరిగింది. మీరు స్కాన్ చేస్తాను కాబట్టి మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మీ పర్సన్ ఏం చేస్తారో మీకు తెలుసు కాబట్టి మీరు కూడా మీ పర్సన్ లాగానే ఏదైనా మెయింటైన్ చేస్తున్నారా రిలేషన్షిప్ నాకు తెలియకుండా. నేను నాకు నోటికొచ్చిన నిందలు బందలు అన్నీ పెట్టేశాను తన పైన, మరి తను నిజంగానే అలా ఏదైనా చేస్తుందా అనేది కూడా పర్సన్ యొక్క మైండ్లో పడిందన్నమాట. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ దగ్గర ఉన్నప్పుడు లాగా అంటే తను మీకు సరైన ఫుడ్డు లేదా అంటే మిమ్మల్ని 24/7 టార్చర్ అనేది పెట్టారు కాబట్టి తన దగ్గర ఉండుంటే మీరు ఒక పేషెంట్ లాగా ఉండుంటారు. నాకు తెలిసి ఇప్పుడు మీరైతే ఫిజికల్గా కొంచెం బాగుండి ఉంటారండి. అంటే అపియరెన్స్ చూడడానికి అది కూడా మీ పర్సన్కి నచ్చడం లేదు. అంటే నేను లేకుండా నా లైఫ్లో నా పర్సన్ ఇంత హ్యాపీగా ఎలా ఉంటుంది, ఇట్లా స్మార్ట్గా ఎలా అవుతుంది, కావద్దు కదా, నా పైన బెంగ పెట్టేసుకొని ఇలా ఇలా చిక్కిపోయి పేషెంట్ లాగా ఉండాలి, చూసే వాళ్ళకి నా పైన రంది పెట్టుకొని ఉందనేలాగా ఉండాలి, ఇలా ఇలా హ్యాపీగా ఉంటుంది, ఏం చేస్తుంది అసలు, ఎంజాయ్ చేస్తుందా ఏంటి అని కూడా తనకు ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. మళ్ళీ తన మనసులో ఎలా అనుకుంటున్నారు, నేను ఎప్పుడు వెళ్ళినా నా కోసం ఇలా పెంటికలు పట్టుకొని ఎదురు చూడాలి, నేనంటే అది మాకు బంధం అనేది ఉన్నది. అంటే మీకు ఒకటి అంటే తను ఎలా ఫీల్ అవుతున్నారంటే మేబీ మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే మీకు ఇద్దరికి బంధం అనేది ఉన్నది కాబట్టి మీరు ఇప్పుడు తన పర్సన్ కదా, అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వారే థర్డ్ పార్టీ వారే, తను ఎప్పుడు వచ్చినా తనకి మీరు గేట్ పాస్ అనేది ఇవ్వాలి కదా, ఆల్వేస్ welcome చెప్పాలన్నమాట. అలాంటి ఎనర్జీస్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారు, నా కోసం వెయిట్ చేయాలి ఏంటి అని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వెయిట్ అయితే చేస్తూ ఉన్నారు, కానీ మీ లైఫ్లో ఏం జరుగుతుంది, తను మిమ్మల్ని చూస్తున్నారండి. తను అంటే తను మీరు చూస్తూ ఉండగానే తను థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తారు కదా, తను ఎలా చేస్తారు, ఏం చేస్తారు, తను ఎలా ఫోన్ మాట్లాడే విధానము, లేదా తన థర్డ్ పర్సన్కి నేను ఏ టైంలో ఉంటా, ఇక్కడ నేనే చేస్తాను చెయ్యకు అనేది ప్రతిదీ ఎలా చెప్పేసుకొని ఉండేవారో, మీరు అలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా క్రియేట్ చేస్తూ ఉన్నారా అని మీ పర్సన్ అయితే మీ గురించి అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీతోటి ఎవరు మాట్లాడుతున్నారు, మీకు మీ లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీకు మధ్యలో మీరు ఎవరైనా మెయింటైన్ చేస్తూ ఉన్నారా అనేలాంటి థింకింగ్స్ కూడా మీ పైన మీ పర్సన్కి అయితే వస్తూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే ఇప్పుడు మిమ్మల్ని మిస్ అయిన లాగానే ఫీల్ అవుతూ ఉన్నారు, అవుతూ ఉన్నారు కూడా. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అక్కడైతే తనకు ప్రాఫిట్ అంటే తను ఎలా అంటే డబ్బు ఇట్లా అన్నీ ఇస్తేనే థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేస్తుంది. తను ఏది ఇవ్వకున్నా కానీ ఏంటి ఏమి ఇవ్వట్లేదు, ఏం చేస్తున్నావు, చేసినవి అన్నీ ఎక్కడ పెట్టేసినావు, అది ఇదని క్వశ్చన్ చేస్తుంది అన్నమాట. అంటే తనకు సొంతలాగా అంటే ఇప్పుడు మళ్ళీ ఈ థర్డ్ పార్టీ ఉన్న మీ పర్సన్ ఒకవేళ ఇద్దరు కూడా ఒకరికొకరు రిమూవ్ అయిపోయారనుకోండి, అంటే వారు విడిపోతే వాళ్ళ మధ్యలో ఉన్న లావాదేవీలు టోటల్గా క్లియర్ అయిన తర్వాతనే విడిపోవడం అనేది జరుగుతుంది. ఒకరి డబ్బు ఒకరు లెక్కలు అనేది తేల్చుకున్న తర్వాతనే వారైతే డివైడ్ కావడం అనేది జరుగుతుంది. అప్పటిదాకా వారైతే ఒక కుటుంబ సభ్యులలాగా చాటుగా సక్రమంగా, ఎంతో సక్రమంగా వారి సంబంధం, వారి యొక్క ఇల్లీగల్ రిలేషన్ అనేది కొనసాగుతూ పోతుంటుందండి. వారు మళ్ళీ బయటికి ఎలా ఎక్స్పోజ్ చేస్తారంటే, మాకు అంటే మీకు ఒకవేళ ఆ థర్డ్ పార్టీ తెలిసినట్లయితే మీరు క్వశ్చన్ నిలదీస్తే థర్డ్ పార్టీ వారి పని థర్డ్ పార్టీ చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటున్నా, నువ్వు వెళ్ళిపోయావు, నీది తప్పు అని అంటారండి. అలా చేసేసే పర్సను, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను మిమ్మల్ని అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. నేను ఇప్పుడు ఇలా చేశాను అని మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. జడ్జ్మెంట్ కార్డు వచ్చింది. ఈ సిచ్యువేషన్స్ కూడా న్యాయం అనేది జరగాలంటే పర్సన్కి న్యాయం జరగాలంట. పర్సన్ అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే నాది నాకే నీది నాకే అనే మనస్తత్వం ఉన్న పర్సను. ఇప్పుడు అక్కడ కూడా డబ్బు కోసం అయితే ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వచ్చే అవకాశం కూడా ఉంది. మీకు ఈ న్యూ ఇయర్లో ఒక మే జూన్లో ఏదైనా తన నుంచి మెసేజ్ అంటే ఇలా పెద్ద మనుషుల మధ్య మాట్లాడుకోవడం ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరగబోతూ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ నుంచి ఒక పాజిటివ్ వైబ్స్ అనేటివి మీ వైపు అయితే వస్తాయి. మీరు పట్టించుకోవడం లేదు, తనలాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీరు ఎంజాయ్ చేయొద్దండి. మీ పర్సన్ కోసం మీరు బక్క చిక్కిపోయి ఫీల్ అవుతూ ఉంటే, మీరు ఫీల్ అవుతూ ఉంటే మీ పర్సన్కి వస్తుందంటే ఎన్ని క్యాలరీస్ ఎనర్జీ వస్తుందంటే 1000 క్యాలరీల ఎనర్జీ అనేది వస్తుంది. తనకు ఒక బూస్టు పాలల్లో వేసుకొని తాగినలాగానే ఇక అలా ఫీల్ అవుతారన్నమాట. మీరు ఎంత ఏడిస్తే మీ పర్సన్కి అంత హ్యాపీ. మీరు నవ్వుతే మీ పర్సన్ చచ్చిపోతారండి. మీరు నవ్వొద్దు. మీరు తనకు అంటే ఒక బాండ్ రాసి ఇచ్చారన్నమాట. నేను అతని పర్సన్ని, నేను అతని కోసమే ఏడ్చుకుంటూ ఉండాలి, ఇది ఒక మాదొక బంధం, మీరు అట్లా ఫీల్ కావాలి. తను మాత్రం మిమ్మల్ని ఒక ఆప్షను, మీకు వాల్యూ లేదు, మీరు తన లైఫ్లో మిమ్మల్ని ఎలా తీసుకుంటారు. మీ థర్డ్ పార్టీకి ఏమో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు, మీరు మీ మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండదు. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు. ఇంటెలిజెంట్ మీ పర్సన్ క్లేవర్ కదా అండి, అందుకని మిమ్మల్ని అలా ట్రీట్ చేయడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఒక బానిసలాగా మీ పర్సన్ ట్రీట్ చేస్తారు. థర్డ్ పార్టీ మీ పర్సన్ ఒక బానిసలాగా ట్రీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ లైఫ్లోకి ఎందుకు వెళ్ళాను అని కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నేను ఒక డబ్బు పరంగా లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి వెళ్ళానని కూడా ఒప్పుకుంటున్నారండి. నేను చేసింది తప్పే అని ఇప్పుడు పర్సన్ తన మనసులో అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. ప్రాక్టికల్గా అయితే లేదు.
మనసులో వరకైతే ఉంది ఆలోచనలు, మీతోటి రీయూనియన్ అయితే కావాలని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఒక 3-4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక 8 మంత్స్ 7 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి సిచ్యువేషన్ అయితే వర్తిస్తుంది. మీ పర్సన్ హెల్త్ అయితే వారు కనుక ఒక 30 నుంచి 40 ఇయర్స్ మధ్యలో ఉన్నట్లయితే మీ పర్సన్ హెల్త్ అయితే కొంచెం బాగా అయితే లేదండి. అంటే వారు ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, నేను ఎంజాయ్ చేస్తున్నా మల్టీ పీపుల్స్ తోటి, మరి నాకు ఏదైనా డిసీజెస్ వస్తాయా ఏంటి, మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలియదు, నేను ఇలా చేసుకున్నాను, నేను మంచి జీవితంలో అంటే పచ్చని సంసారంలో నిప్పులు అనేటివి పోసుకున్నాను, నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టేసుకొని అంటే ఎలుకల బాధకు ఇల్లు తగలబెట్టుకున్నట్టు చేశాను, ఏంటి నా సిచ్యువేషను అని కూడా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుందో కనబడడం లేదు. తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నెగిటివ్ పర్సన్స్, తనకు ఎవరు కూడా మంచి చెడు అని చెప్పేవాళ్ళు లేరు. తనని ఎంతసేపు నెగిటివ్ వైపే అంటే డబ్బు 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 డబ్బు, ఆస్తి ఆస్తి ఆస్తులు పాస్తులు, వీటి గురించి మోటివేషన్, లేదా వీటి కోసం బ్యాడ్ రిలేషన్లోకి. అంటే కొందరు ఎలా ఉంటారంటే డబ్బు అనేది వాళ్ళకి సఫిషియెంట్గా ఉంటే మేల్ అయినా ఫిమేల్ అయినా వాళ్ళు ఇల్లీగల్గా పిచ్చి పిచ్చి రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేస్తారు. అలాంటి వారితోటి మీ పర్సన్ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేయడం అంటే వాళ్ళ లైఫ్లో అది అనేది లోటుగా ఉంటే వాళ్ళు అదర్ పర్సన్స్కి ఈ డబ్బు అనేది వారికి ఒక ఇంట్రెస్ట్ పరంగా ఇవ్వడము ఇలాంటివి చేయడం అయితే చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఒకరితోటే ఉండరు, చాలా మల్టీ పీపుల్స్ తోటి వారికి అయితే రిలేషన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అలాంటి వారితోటి మీ పర్సన్ అయితే ప్యాచప్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు ఏంటి నా హెల్త్ ఏమైపోతుంది నాకు అంటే మీ పర్సన్కి కూడా ఆల్రెడీ డబ్బు అనేది ఉందండి, ఇంకా నేను ఇంకా కావాలి అంటే ఇది డబ్బు అనేది పిచ్చి అన్నమాట, అధికమైన పిచ్చి. ఆ పిచ్చితోటి తనైతే ఇంకా కావాలి ఇంకా కావాలి అనేసుకొని వారిని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. నా జీవితంలో మరి నేను ఇలా నిప్పులు పోసేసుకున్నాను, లస్ట్ఫుల్ ఎనర్జీ ఉన్న పీపుల్స్ని తగులుకున్నాను, మరి వారితోటి నా జీవితం ఏమైపోతుంది అని పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు జీవితం ఏమైపోతుందో తెలియదు, ఎటు వెళ్తుందో తెలియదు, నా పర్సన్ను నేనైతే చాలా మిస్ అవుతున్నానని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. K letter, S letter, T letter, B letter, D letter, A letter, M letter, P letter, H letter, R letter, C letter, X letter. ఈ లెటర్స్ వరకు ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. 30 to 40% మీద ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.